Zee తెలుగులో ప్రసారమవుతున్న నిండు నూరేళ్ల సావాసం సీరియల్ మంచి టీఆర్పీ రేటింగ్తో దూసుకెళ్తుంది. ఆ సీరియల్లో అరుంధతి అనుకున్నట్లే తన చెల్లి బాగితో తన భర్త అమర్తో పెళ్లి అయ్యేలా చేసింది. దీంతో ఇన్ని రోజులుగా భూమి మీద ఉంటూ తన అనుకున్నది సాధించింది. ఇక లేటెస్ట్ ఎపిసోడ్ చూస్తుంటే ఆరు ఇక తను భూమి మీద చేయాల్సిన పని ఏమీ లేదని చెప్పి పైకి వెళ్ళడానికి సిద్ధమని గుప్తా గారికి చెప్తుంది. దీన్ని బట్టి చూస్తే ఆరు క్యారెక్టర్ని ఎండ్ చేసి అమర్ బాగి ఇక నుండి ఎలా ఒక్కటి అవ్వబోతున్నారో అనే కథ మీద ఈ సీరియల్ ముందుకు వెళ్తుందా, లేదా ఆరు ఇంకా భూమి మీదే ఉంటూ తన చెల్లి అమర్ని కలిపే వరకు ఇక్కడే ఉంటుందా అని ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. మీరు ఏ విధంగా ఉండాలి అని కోరుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ సీరియల్ మీకు నచ్చినట్లయితే, ఇంకా ఈ సీరియల్లో ఆరు ఉండాలి అని కోరుకుంటే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ని గనక సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే MS NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.